దేశద్రోహులే. మీరు అన్ని వీడియోల్లాగా ఈ వీడియోని చూస్తే మీకు ఏమి అర్థం కాదు. tulasi chandhu లాంటి, లేకపోతే నాగేశ్వరరావు లాంటి ప్రొఫెసర్లు కావచ్చు, ప్రకృతి ప్రేమికులు కావచ్చు, వీళ్ళందరూ అక్కడ raadaar station పెట్టొద్దని ఎందుకు అంటున్నారు? మీరు raadaar station కి వ్యతిరేకమా? దేశ రక్షణకు వ్యతిరేకమా? వీళ్ళు ఢిల్లీ కాబోతుంది hydrabaad. అక్కడి చెట్లను కొట్టేస్తే మన పరిస్థితి ఏంటి? అక్కడి చెట్లు కొట్టేస్తే మన వాతావరణ పరిస్థితి ఏంటి? అక్కడి చెట్లను కొట్టేస్తే రాబోయే మన తరాల పరిస్థితి ఏమిటి మిత్రులారా? ఆలోచిస్తున్నారా మీరు? ఆలోచిస్తున్నారా? ఇలాగ కొట్టుకుంటూ పోతే ఎక్కడ చెట్లు మిగిలవు, గాలిని కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మన ఫ్యూచర్ తరాలకు మనం ఎలా ఏం ఇవ్వాలి? మనం ఇవ్వాల్సింది ఆస్తులు, అంతస్తులు, భవనాలు, కార్లు ఇవి కాదు. మరో చిప్కో మూమెంట్ రావాలి మిత్రులారా. damagundam చిప్కో మూమెంట్ కావాలి మనకి, మన తరాలని కాపాడుకోవడానికి. తరాలు ఆక్సిజన్ కూడా కొనుక్కోవాలా? hydrabaad కి ఆక్సిజన్ సిలిండర్ లాంటి damagundam అడవిని కాపాడదాం రండి మిత్రులారా. చేతులు జోడించి ప్రతి ఒక్కరిని అడుగుతున్నా, దయచేసి దయచేసి damagundam అడవిని కాపాడుకోవడానికి ముందు. హలో నమస్తే, నేను మీ satheesh, మీరు చూస్తున్నారు Tcnewsmedia. ఇక ముఖ్యంగా ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి విషయం, మనం అందరం చాలా జాగ్రత్త పడాల్సిన విషయం, మనం అందరం బాధ్యతగా ఒక నినాదాన్ని ఎత్తుకోవాల్సిన విషయాన్ని నేను మీ ముందుకు ఈ వీడియో ద్వారా తీసుకొచ్చాను. ఆల్రెడీ మీరు తమ్నీల్లో చూసుంటారు damagundam అడవి ప్రాంతం గురించి ఈ వీడియో. ఎందుకు ఈ damagundam గురించి ఇంతవరకు చాలా మంది యూట్యూబర్స్ కావచ్చు, tulasi chandhu లాంటి జర్నలిస్టులు కావచ్చు, ప్రొఫెసర్లు కావచ్చు, నాగేశ్వరరావు లాంటి ప్రొఫెసర్లు కావచ్చు, చాలా మంది దీని మీద ఇప్పటికే నిరసన వ్యక్తం చేస్తూనే ఉన్నారు. ఎందుకు వీళ్ళందరూ ఈ అడవి కోసం పోరాడుతున్నారు? వాళ్ళకేం ఉపయోగం? వాళ్ళ పని వాళ్ళు చేసుకోక వాళ్ళ పనులన్నీ వదిలిపెట్టి ఈ అడవి మీద పడరేంది? damagundam అడవిలో raadaar station పెడుతున్నారు. ఎందుకు ఈ raadaar station పెడతారు? సబ్మరీన్ అని అంటారు కదా, అంటే నాకు అనరావట్లేదు. అది సముద్రంలో మన దేశ రక్షణ కోసం తిరిగేటటువంటి వాటికి సిగ్నల్స్ పంపడానికి ఒక స్టేషన్ అంటారు, దాన్ని raadaar station అంటారు. దానిని ఇప్పుడు ఈ damagundam అడవిలో పెట్టాలని telangana ప్రభుత్వం నిర్ణయించింది. దానికి తగ్గట్టుగా ఆల్రెడీ అక్కడ పనులు మొదలైపోయింది. ఇది వీళ్ళందరూ యూట్యూబర్స్ కావచ్చు, లేకపోతే జర్నలిస్టులు కావచ్చు, ప్రొఫెసర్లు కావచ్చు, ప్రకృతిని ప్రేమించే వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ ఏమంటున్నారంటే ఈ అక్కడ పెట్టకూడదు అంటున్నారు. అరే నాకు అర్థం కాదు, దేశం అభివృద్ధి కోసం, దేశ రక్షణ కోసం, అభివృద్ధి కాదు కానీ దేశ రక్షణ కోసం సముద్రం నుండి సిగ్నల్స్ పంపించుకోవడానికి raadaar station పెడుతుంటే వీళ్ళందరూ అర్థం చేస్తున్నారు ఏంది? అర్థం కావట్లే కదా. దేశం కోసం వీళ్ళందరూ దేశద్రోహులయ్యింది. దేశ రక్షణ సంబంధించిన వ్యవస్థను ఇక్కడ hydrabaad పెడుతుంటే, hydrabaad దగ్గరలో పెడుతుంటే వీళ్ళెందుకు damagundam అడవిని కాపాడండి అది అని వీళ్ళెందుకు అడవి అడవిడి చేస్తుర్రు అని అనిపించడంలో సందేహం లేదు కదా. ఎందుకంటే దేశ రక్షణ అనేది చాలా ముఖ్యం కదా. దేశంలో ప్రజలను చంపేసి దేశ రక్షణ అంటే అది దేశ రక్షణ అవుతుందా, దేశ భక్షణ అవుతుందా? సరే, దీన్ని అక్కడ raadaar station నేను తప్పట్టట్లేదు, కానీ ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయాలు, బాధ్యతగా తీసుకొని ముందరికి వెళ్లాల్సిన విషయాలు చాలా ఉన్నాయి మిత్రులారా. మీరు అన్ని వీడియోల్లాగా ఈ వీడియోని చూస్తే మీకు ఏమి అర్థం కాదు. అన్ని వీడియోల్లాగా చూసి ఒక నిమిషం చూసి వదిలిపెడితే మీకు ఏమీ అర్థం కాదు మిత్రులారా. దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. దయచేసి బ్రతిమాలుకుంటున్నాను, ఈ వీడియో మొత్తంగా చూసే ప్రయత్నం చేయండి. దాని ద్వారా ఈ raadaar station ఎందుకు ఇక్కడ వద్దని tulasi chandhu లాంటి, లేకపోతే నాగేశ్వరరావు లాంటి ప్రొఫెసర్లు కావచ్చు, ప్రకృతి ప్రేమికులు కావచ్చు, వీళ్ళందరూ అక్కడ raadaar station పెట్టొద్దని ఎందుకు అంటున్నారు? వీళ్ళు raadaar station కి వ్యతిరేకమా, దేశ రక్షణకు వ్యతిరేకమా వీళ్ళు, లేదా దేశ ఈ అడవికి ఏదన్నా ప్రమాదం సంభ సంభవిస్తుందని వీళ్ళు భావిస్తున్నారు? ఈ విషయాన్ని ఈ వీడియోలో నేను చెప్పబోతున్నాను. ప్రతి ఒక్కరి వీడియో పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. అంతేకాదు, ఈ వీడియోని మీ సరౌండింగ్ లో ఖచ్చితంగా షేర్ చేయండి. మీరు ఏ వీడియో షేర్ చేసినా చేయకపోయినా ఈ వీడియో ఖచ్చితంగా షేర్ చేయండి మిత్రులారా. ఇక టాపిక్ లోకి వెళ్ళిపోదాం. So what what is radar station అంటే ఆల్రెడీ ఇందాక చెప్పాను. సబ్మెరైన్స్ ఏవైతే ఉన్నాయో సముద్రంలో తిరిగేటటువంటివి, గాజీ సినిమాలో ఉంటుంది కదా, గాజీ సినిమా చూసిన వాళ్ళకి అర్థమవుతుంది. సముద్రం లోపలి దాకా వెళ్ళి దేశ రక్షణ కాపాడేటటువంటి వాటికి సిగ్నల్స్ పంపాలి. సిగ్నల్స్ పంపడానికి గత ప్రభుత్వం దాదాపు పది సంవత్సరాల నుండి కూడా అనుకుంటాను, వివిధ ప్రాంతాల్లో raadaar station పెట్టి ఒక నాలుగైదు ప్రాంతాలు సెలెక్ట్ చేసి అక్కడ raadaar station పెట్టాలని అనుకున్నారు. షార్ట్ కట్ లో చెప్పేస్తాను, చాలా లాంగ్. సో ఇక్కడ ఏంటంటే raadaar station పెడదాం అంటే కొన్ని చోట్ల ఆ raadaar station ని వ్యతిరేకించారు. కాశ్మీర్ కానీ, లేకపోతే కేజీఎఫ్ మైల్స్ కానీ, ఇవి ఇక్కడ మొత్తం ఇక్కడ మాకు వద్దు ఈ raadaar station ఆ ప్లేస్ లో పెట్టొద్దని వ్యతిరేకించారు. telangana ప్రాంతంలో మాత్రం ఈ damagundam అడవిలో పెట్టొచ్చు అని పర్మిషన్ ఇచ్చేసి, ఎప్పుడైతే పర్మిషన్ ఇచ్చిందో అప్పటి నుండి వీళ్ళందరూ గొడవ చేస్తారు. ఎందుకు? ఇరవై సంవత్సరాల క్రితం మనం చూస్తే నీళ్లు మనం ఒకసారి గమనిస్తే ఎక్కడ పడితే అక్కడ తాగగలం. అక్కడ ఒక బోరింగ్ ఉందంటే ఆ బోరింగ్ కొట్టుకొని తాగడమే నీళ్లు. ఎక్కడ మనకు చిన్నప్పుడైతే మేము వాగులో సెలిమ తవ్వుకునే వాళ్ళం, ఇసుకను మొత్తం తవ్వితే అక్కడ నీళ్లు కొట్టుకుని అక్కడ కూడా తాగేటోళ్ళం. అసలు కలుషితం లేదు, ఏం లేదు, అసలు వాటర్ పొల్యూషన్ లేదు వాస్తవానికి. అసలు ఇరవై సంవత్సరాల క్రితం వాటర్ బాటిల్లో వాటర్ అమ్ముతారంటే ఎవడే అమ్మేటోడు, ఎవడన్నా వాటర్ కూడా అమ్ముతారా, వాటర్ కూడా కొంటారా అని రేంజ్ ఉండే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ క్రితం బ్యాక్ ఆశ్చర్యం అనిపించేది. కానీ ఈ రోజు కొంటున్నాం, వాటర్ బాటిల్స్ తెచ్చుకుంటున్నాం, మనం క్యాన్స్ లో తెచ్చుకుంటున్నాం వాటర్ని. నీళ్ళని, ప్రకృతి సహజమైన నీటిని మనము, ఆ దేవుడు మనకు ప్రసాదించిన నీటిని మనం కొనుక్కొని తాగే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు గనక ఈ యొక్క damagundam అడవిని నరికేసి, అక్కడ చెట్లు నరికేసి ఒకవేళ ఈ raadaar station పెడితే గనక మనం మరో ఇరవై సంవత్సరాల్లో పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆక్సిజన్ కోసం లేదా మంచి గాలిని కొనుక్కోవడానికి అవకాశం ఉంది. అంటే మన భవిష్యత్ తరాలకు మనం ఏమిస్తున్నాం అంటే కలుషితమైన గాలిని, అంటే పొల్యూట్ ఎయిర్ని, పొల్యూట్ వాటర్ని, చెట్లు లేకపోవడం వల్ల వచ్చే పొల్యూట్ ని మొత్తం ఇస్తాం. ఇప్పుడు ఢిల్లీలో చూడండి మీరు ఒకసారి, ఢిల్లీలో మీరు గమనిస్తే పట్ట పగలు కూడా అంటే పన్నెండు గంటలకు కూడా అవతల మనిషి ఇవతల కనబడకుండా కూడా అక్కడ వాయు కాలుష్యం జరిగింది, ఎయిర్ పొల్యూషన్ జరిగింది. ఈ రోజుల్లో ఈ నెంబర్ వెహికల్స్ మాత్రమే ఈ రోడ్డు మీదకి రావాలి అనే రూల్ కూడా పెట్టిర్రు ఒకసారి, మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. అయితే అది hydrabaad కూడా వచ్చే ప్రమాదం ఉంది. ఇప్పుడు మీరు ఒకసారి గమనించండి, ఆ ఓ ten twenty years back Hyderabad రోడ్లు ఎలా ఉండేవండి? చాలా చిన్న చిన్నగా ఉండేవి కదా, ఎందుకంటే వెహికల్స్ తక్కువగా ఉండేవి. రోడ్లు ఆ రోడ్లకి అవి అప్పటి వెహికల్స్ అప్పుడున్నటువంటి వెహికల్స్ కి సరిపోయేది. కానీ ఇప్పుడు ఎందుకు రోడ్లను పెంచిర్రు? రోడ్లను పెంచిర్రు, ఆ మనకు ఫ్లైఓవర్స్ వేస్తా ఉన్నారు. మరి ఎన్ని ఫ్లైఓవర్స్ వేసినా కానీ మళ్ళీ అదే ట్రాఫిక్ జామ్, అవును కదా? ఎన్ని ఫ్లైఓవర్లు వేస్తా ఉన్నారు అయినా కానీ ట్రాఫిక్ జామ్ అవుతుంది. అంటే ఎన్ని వెహికల్స్ పెరిగినాయి? వెహికల్స్ పెరిగినాయి అంటే ఎందుకు చెప్తున్నాం? ఆ ఎన్ని వెహికల్స్ పెరిగినాయి అంటే ఎయిర్ ఎంత పొల్యూట్ అవుతుంది? ఎయిర్ పొల్యూషన్ లో hydrabaad రిస్క్ పొజిషన్ అయితే లేదు కదా. damagundam లో అడవిని కొట్టేస్తే ఢిల్లీ మరో ఢిల్లీ కాబోతుంది hydrabaad అనేది సూచిక. ఎందుకు అంటే damagundam అడవి అనేటటువంటిది hydrabaad కి ఒక ఆక్సిజన్ సిలిండర్ లాంటిది మిత్రులారా. ఇక్కడ ఏం చేస్తున్నారు, ఈ రే raadaar station అనే పేరుతోని అక్కడ ఉన్నటువంటి లక్షల చెట్లు కొట్టేస్తున్నారు. గవర్నమెంట్ లెక్కల ప్రకారం లక్ష చెట్లు కొట్టేస్తామని చెప్తున్నారు. కానీ మనకు అఫీషియల్ గా చెప్తున్నది ఏంటంటే పన్నెండు లక్షల చెట్లు. ఒక్క చెట్టు నుండి వచ్చే గాలి పది మంది పీల్చి బతకొచ్చు. అన్ని చెట్లను కొట్టేస్తే ఇంతవరకు hydrabaad లో ఎయిర్ పొల్యూషన్ ఒక్కటి లేదు ఆ అడవి వల్ల, ఆ damagundam అడవి వల్ల. ఇప్పుడు అది కూడా మొదలవుతుంది కదా. మన భవిష్యత్ తరాలకు మనం ఏమిస్తున్నాం మరి? raadaar station పెట్టొద్దంటవా, దేశ రక్షణ వద్దంటవా అనే వాళ్ళు కూడా ఉండొచ్చు. పెట్టండి, తప్పులేదు. ఎందుకంటే దేశ రక్షణ కూడా చాలా ఇంపార్టెంట్. కానీ దేశంలో మనుషులు లేనప్పుడు దేశాన్ని చంపు చంపే రక్షణ ఎందుకు మరి మనకు? ఈ raadaar station అనేది చాలా ఖాళీ ప్లేస్ లో కూడా పెడతామంటే అక్కడ వ్యతిరేకించారు. మైండ్స్ లో పెడతా అంటే వ్యతిరేకించారండి. తొవ్విన మైండ్స్ లో అక్కడ ప్రజలు వ్యతిరేకించారు. మనమేమో మంచుకున్న ప్రకృతిని ఇచ్చేసి నాశనం చేయమని ఇస్తున్నారు మన ప్రభుత్వం. ఎంతో సిగ్గుచేటు మనకి. మన సంస్కృతి ఏంటి, మన కల్చర్ ఏంటి అంటే మీరు గమనిస్తే మనం చెట్లను పూజిస్తాం, పుట్టలను పూజిస్తాం, రాయిని పూజిస్తాం. అంటే పూజించడం ఏంటి, అందులో కూడా దైవత్వాన్ని వెతికే టైప్ మనం. ఇదే కదా మన సనాతన ధర్మం చెప్పేది. సనాతన ధర్మాన్ని గౌరవించే వ్యక్తిగా చెట్లు మనకి ఎంత అవసరం, ప్రకృతి ఎంత అవసరం మనకు. మరి ఇంత అవసరమైనటువంటిది దానిని మనం ఆరాధించే మనము మనం ఆరాధించేటటువంటి మనం ఎంతో కొన్ని అడవి ఇప్పటిది కాదండి, ఆ చెట్లకు కొన్ని వేల సంవత్సరాల చరిత్ర ఉంది damagundam అడవి చెట్లు. అంతేకాదు, ఆ damagundam అడవిలో చాలా ఆయుర్వేద మొక్కలు ఉన్నాయి, ఆయుర్వేద చెట్లు చెట్లు ఉన్నాయి, ఎంతో ఉపయోగపడుతున్నది. ఈ రోజు దాన్ని కొట్టేస్తా అంటున్నారండి. అక్కడ ఉన్న చెట్లను కొట్టేస్తారంట. మీకు అర్థమవుతుందా? అక్కడి చెట్లను కొట్టేస్తే మన పరిస్థితి ఏంటి? అక్కడి చెట్లు కొట్టేస్తే మన వాతావరణ పరిస్థితి ఏంటి? అక్కడి చెట్లను కొట్టేస్తే రాబోయే మన తరాల పరిస్థితి ఏమిటి మిత్రులారా? ఆలోచిస్తున్నారా మీరు? ఆలోచిస్తున్నారా? ఇలాగ కొట్టుకుంటూ పోతే ఎక్కడ చెట్లు మిగిలవు, గాలిని కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అది hydrabaad నుండి స్టార్ట్ అవుతుంది ఏమో మనకు తెలియదు. మనం ఆలోచించినంత కాలం, మన ప్రకృతి నాశనమైనంత కాలం మనం నాశనం అయిపోతాం మిత్రులారా. ఈ రోజు టైంకి వర్షాలు పడతలేవు, టైంకి ఎండలు కొడతలేవు. వానాకాలం వానలు రావు, ఎండాకాలం వానలు వస్తాయి. ఎండాకాలం ఎండలు కొట్టవు, కొన్నిసార్లు వానలు వస్తాయి. ఎండలు ఎక్కువైతాయి, వానలు ఎక్కువైతాయి. ఇవన్నీ ఎందుకు అవుతున్నాయి? ఈ చెట్లు కొట్టేస్తున్నాం కాబట్టి. అలాంటి ప్రకృతిని నాశనం చేయడానికి పూనుకున్నది ప్రభుత్వం. దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఏమంటున్నారంటే, మేము ఈ చెట్లను కొట్టేసి ఎన్ని చెట్లు కొడుతూ కొట్టేస్తున్నాము అంటే దాదాపు పన్నెండు లక్షల చెట్లు మేము పెడతాము అంటుంది raadaar station ఆ గవర్నమెంట్ అక్కడ ఉన్నటువంటి వాళ్ళు మొత్తం. మీరు పెట్టిన చెట్లు ఎప్పుడు పెరగాలి, ఎప్పుడు అడుగు అవ్వాలి? పెద్దలు ప్రొఫెసర్లు ఏమంటారు తెలుసా? ఈ చెట్లను మీరు పెంచుతుంటారు కదా, ఫస్ట్ మీరు చెట్లను తయారు చేయండి, ఫస్ట్ మీరు అడవిని తయారు చేయండి, ఆ తర్వాత ఈ చెట్లను కొట్టేయరంటారు. అంతే కదా. మరి ఒకప్పటి మన తల్లిదండ్రులు ఏ విధంగా బతికే వాళ్ళు, మనం ఇప్పుడు ఎట్లా బతుకుతున్నాం, మన ఫ్యూచర్ తరాలకు మనం ఎలా ఏం ఇవ్వాలి? మనం ఇవ్వాల్సింది ఆస్తులు, అంతస్తులు, భవనాలు, కార్లు ఇవి కాదు. మనం ఇవ్వాల్సింది వాళ్ళకి స్వచ్ఛమైన గాలిని, మంచి ఆరోగ్యాన్ని. చెరువులకు మొత్తం నాశనం చేసినాం, చెట్లు మొత్తం కొట్టేసినాం. ఇప్పుడు అడవి కాస్త కూస్తా ఉంది, ఆ అడవిని కూడా నాశనం చేస్తారా అండి? ఈ ఈ రీసెంట్ గా తిరుపతి లడ్డు విషయంలో జరుగుతున్న ఇష్యూస్ పవన్ కళ్యాణ్ గారు కూడా కొన్ని విషయాలు మాట్లాడుతూ ఆ సనాతన ధర్మ బోర్డు రావాలి, ఎందుకంటే చాలా టెంపుల్స్ ని ఖరాబ్ చేస్తా ఉన్నారు, చాలా టెంపుల్స్ ని నాశనం చేస్తా ఉన్నారు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడతారు. పవన్ కళ్యాణ్ గారికి ఈ వీడియో సాక్షిగా నేను చెబుతున్నది ఒకటి, చాలా టెంపుల్స్ దాదాపు రెండు వేల వేల టెంపుల్స్ మీరు ఆ శిథిలావస్థలోకి వెళ్ళే పరిస్థితిలో ఉన్నాయి అంటున్నారు కదా. అందులో ఈ damagundam అడవిలో ఉన్న రామేశ్వరం టెంపుల్ కూడా ఉంది. ఈ raadaar station కడితే ఆ damagundam లో ఉన్నటువంటి ఆ రామలింగేశ్వర స్వామి టెంపుల్ కి వెళ్ళడానికి కూడా అనుమతులు కావాలి. సంవత్సరానికి ఒక్కసారి రెండు సార్లు భక్తులు పంపిస్తారు కంట, అది కూడా అక్కడ ఉన్న వాళ్ళ పర్మిషన్ తీసుకొని పంపిస్తారంట. ఇప్పుడు ఇక్కడ సనాతన ధర్మంలో ఉన్న హిందువుల యొక్క మనోభావాలు అట్టవుతలేవో నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే అడవిని మనం కాపాడుకోవాలి. నాకు ఏంటంటే నా నా థింకింగ్ ఒకటే, అడవిని కాపాడదాం, అక్కడున్న దేవాలయాన్ని కాపాడదాం, అది పురాతనమైన దేవాలయం, అది దాన్ని కాపాడుకుందామని అంటున్నా నేను. మన మన భవిష్యత్ తరాలకు మంచిని ఇద్దామంటున్నా నేను. మేము raadaar station వ్యతిరేకం కాదు, కానీ raadaar station ఇంకెక్కడన్నా పెట్టుకోండి, కానీ మా అడవిని మాత్రం డిస్టర్బ్ చేయకండి, మా అడవిని మాత్రం, మా అడవి చెట్లను మాత్రం కొట్టకండి అని ప్రాధేయపడుతున్న ఈ సమయంలో గవర్నమెంట్కి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మనం కూడా చేయి చేయి కలపాలి. మరో చిప్కో మూమెంట్ రావాలి మిత్రులారా. damagundam చిప్కో మూమెంట్ కావాలి మనకి. ఇప్పుడు మన చెట్లు మనకు కావాలి, మనల్ని మనం కాపాడుకోవడానికి కాదు, మన తరాలని కాపాడుకోవడానికి కావాలి. అభివృద్ధి పేరిట చెట్లను కొట్టేయడమే అభివృద్ధి అంటే అది అభివృద్ధి కాదు. ఎందుకు ఈ దుస్థితి మనకు వస్తుందంటే మన నిర్లక్ష్యం వల్లనే. మనం ఎక్కడ ఏమైపోతున్నాం, మనం బాగుంటున్నాంలే అనేటటువంటి నిర్లక్ష్యం మనలో ఉండొచ్చు మిత్రులారా. అది ఉండకూడదు అనేది నా ఉద్దేశం. దయచేసి నేను చెప్తా ఉన్నాను, మనం అందరి చేయి చేయి కలుపుదాం. ఈ ఆదివారం ఆరవ తారీఖు అక్టోబర్ ఆరవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగున ఈ damagundam అడవిని కాపాడే ఉద్దేశంతో చాలా ఎన్జిఓస్ కావచ్చు, tulasi chandhu గారు లాంటి జర్నలిస్టులు కావచ్చు, ప్రొఫెసర్స్ కావచ్చు, విమలక్క లాంటి కళాకారులు కావచ్చు, చాలా మంది అక్కడ సామూహికంగా బతుకమ్మ ప్రోగ్రామ్ కూడా జరిపిస్తా ఉన్నారు damagundam ఈ ఆరో తారీఖు రోజు. దయచేసి మనం అందరం అక్కడికి వెళ్దాం. నేనైతే వెళ్తున్నాను మిత్రులారా, మరి మీరు నాతో పాటు రండి, ఈ వీడియోని షేర్ చేయండి. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, ఒకప్పటి పల్లెటూరు ఎలా ఉండేవి, ఇప్పుడు పల్లెటూరులు ఎలా ఉన్నాయి? ఒకప్పుడు చెట్లు ఏ విధంగా ఉండేవి, ఇప్పుడు చెట్లు ఎలా ఉన్నాయి? హరితహారం అనే పేరుతోని లక్షల చెట్లు పెట్టామని చెప్పుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వం ఈ రోజు పెట్టిన ఎన్ని చెట్లు మానులైనాయి, ఎన్ని చెట్లు పెద్దగా పెరిగినాయి, ఎన్ని చెట్లకు నీళ్లు పోసి చెట్లు పెంచారు? జస్ట్ హరితహారం అనే పేరుతో చెట్టు పెట్టడం, వదిలేయడం, అది ఎండిపోయి నాశనం అయిపోతుంది అక్కడే, అది పెరగదు. మన ప్రకృతిని కాపాడుకోవడం మన బాధ్యత కాదా? దేవుడిచ్చినటువంటి నీరుని కలుషితం చేసినాం, కొనుక్కుంటున్నాం. రేపు మన భవిష్యత్ తరాలు ఆక్సిజన్ కూడా కొనుక్కోవాలా? ఇది మన బాధ్యత, మన భవిష్యత్ తరాల బాధ్యత, మన భవిష్యత్ తరాలకు మనం ఇచ్చే బహుమతి. దయచేసి hydrabaadకి ఆక్సిజన్ సిలిండర్ లాంటి damagundam అడవిని కాపాడదాం రండి మిత్రులారా. ఆరవ తారీఖు నాడు అందరం damagundam అడవిలో మనం అడవి మనకు కావాలి అనే నినాదాన్ని మనం, మన చెట్లు మనకు కావాలనే నినాదాన్ని ఎత్తుకుందాం. మన ప్రకృతిని మనం కాపాడుకుందాం. ప్రకృతిని ఆరాధించేటటువంటి మనం ప్రకృతి జంతువులను, పాముల్ని, పక్షుల్ని అన్నింటినీ ఆరాధించే మనము వాటినన్నిటిని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఒకప్పుడు దసరా పండుగ వస్తే, మేము చిన్నగున్నప్పుడు దసరా పండుగ వస్తే సాయంకాలం అందరం పాలపిట్టను చూస్తానికి పోయేవాళ్ళం. మీరు ఎంతమంది పోయేవాళ్ళు కామెంట్ చేయండి ఒకసారి. పాలపిట్టను పోతే ఒకటి కాదు రెండు మూడు కనబడేవి. ఈరోజు వస్తుంది కదా దసరా, పాలపిట్ట కనబడుతుందా మిత్రులారా? ఎందుకు? ఉన్న రేడియేషన్ వల్ల. ఈ raadaar station పెడితే ఆ అడవిలో ఎంత రేడియేషన్ వస్తుంది, అందులో ఎన్ని పక్షులు మిగులుతాయి, అసలు చెట్లు బతుకుతాయా, పక్షులు బతుకుతాయా, జంతువులు బతుకుతాయా, అక్కడ ఉన్నటువంటి ప్రాణులు బ్రతుకుతాయా? పెట్టాల్సిన అవకాశాలు ఉన్నట్టు పెట్టకుండా ఉన్న అడవిని ఖరాబు చేయడం అండి, ప్రకృతిని ఖరాబు చేయడం ఏంటండి? ప్రకృతిని ఖరాబు చేయడం ఏంటి? అరే గనులు తవ్వి తవ్వి ఉత్తగబడినాయి, అవి ఉత్త ప్లేసులు, అక్కడ పెట్టుకోవచ్చు. కానీ అక్కడ ప్రజలే వద్దన్నారు. వాళ్ళు ఉన్న అక్కడ పెద్దగా ప్రాబ్లం లేని ప్లేసులనే, చెట్లు లేకుండా ఉత్త మామూలుగా ఉన్న ప్లేసులు వాళ్ళు వద్దంటే వాళ్ళు ఇక్కడ వచ్చారు. మనం మాత్రం మనం ఎప్పటి నుండో మనల్ని కాపాడుతున్న damagundam అడవిని వాళ్ళకి ఇచ్చేద్దామా? hydrabaadని మనం ఢిల్లీ చేద్దామా? hydrabaadని ఆ ఎయిర్ పొల్యూషన్ తో నింపేద్దామా? మీరు ముందడుగు వేయకపోతే, మనం ముందడుగు వేయకపోతే ప్రభుత్వం తన పని తాను చేసుకో. ఇప్పటికే ఆ raadaar station పనులు స్టార్ట్ అయినాయి మిత్రులారా. ఇది స్టార్టింగ్ లోనే ఆగాలి. ఆగాలంటే మీరు ముందరికి కదలాలి. ఒక సామాజిక బాధ్యతగా, ప్రకృతి ఆరాధికుడిగా, ప్రకృతిలోని చెట్లను, పక్షుల్ని అన్నింటినీ ఆరాధించి ఆ గౌరవించే వ్యక్తిగా, వాటిని ఆస్వాదించే వ్యక్తిగా, వాటి మీద ఉన్న ప్రేమ నన్ను ఇలా మాట్లాడిస్తుంది. చెట్లు కొట్టేస్తుంటే ప్రాణం పోతుంది. ఆ చెట్లు కొట్టేస్తున్నారు, అడవిని కొట్టేస్తున్నారు అంటుంటే ప్రాణం పోతుంది. మన భవిష్యత్ తరాలకు మనం ఏమిస్తున్నాం అనే ప్రశ్న మొదలయ్యి ఈ వీడియో చేస్తా ఉన్నాను. అందుకే నా ఈ ఆవేదన, నేను ఏం మాట్లాడుతున్నా కూడా తెలియకుండా మాట్లాడుతున్నా అంటే నా ఆవేదన మీరు అర్థం చేసుకోండి. ఇది నా కోసం కాదు, నా నా పర్సనల్ జీవితం కోసం కాదు. ఈ వీడియో చేస్తున్నది నా భవిష్యత్ తరాల కోసం, మన భవిష్యత్ తరాల కోసం, మన కోసం. ప్లీజ్ దయచేసి ముందడుగు వేయండి. దయచేసి కలిసి నడుద్దాం రండి. మరో చిప్కో మూమెంట్ తెద్దాం రండి. మరో damagundam చిప్కో మూమెంట్ రావాలి. మన చెట్లను మనం కాపాడుకోవాలి. అక్కడున్న raadaar station వేరే ప్లేస్ కు మార్చాలి. ఆ raadaar station పెట్టడం మన భవిష్యత్ తరాలే కనబోతుంది. Please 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 చేతులు జోడించి ప్రతి ఒక్కరిని అడుగుతున్నా, దయచేసి దయచేసి damagundam అడవిని కాపాడుకోవడానికి ముందడుగు వేయండి. ఇక్కడ రాజకీయాలు చేయొద్దు. మీరు నిజంగా సనాతన ధర్మవాదులైతే, ఈ మాట వాడొద్దు అనుకున్నాను కానీ తప్పదు. ఎందుకంటే నా అడవిని నేను కాపాడుకోవాలి, అడవి తల్లిని నేను కాపాడుకోవాలి, అక్కడున్న పురాతనమైన దేవాలయాన్ని కూడా కాపాడాలి. మనం అందరం ముందడుగు నడవాలి. ఇది నా ఆవేదన. దయచేసి ఈ వీడియోని అందరికి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా ఈ వీడియో అంతమందికి వెళ్ళాలి. రెండు రోజులే ఉంది. ఈ రెండు రోజుల్లో ఆరో తారీఖు రోజు అందరం damagundam అడిగిపోయి మన నిరసన తెలియజేసి ఆ raadaar station ఇక్కడ నుండి తీపిచ్చి మన చెట్లను మనం కాపాడుకుందాం మిత్రులారా. దయచేసి అందరు నాతో పాటు నడవండి, మాతో పాటు నడవండి. ఇది నా ఆవేదన. మీరందరూ ఈ వీడియో ఫుల్ గా చూసి మాకు చేయి అందిస్తారని ఆశిస్తూ ఆరో తారీఖు రోజు damagundam అడవిలో అందరం కలుసుకుందాం. ఇది ఈ వీడియోకి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఇలాంటి సామాజిక విషయాలు, ప్రతి విషయాలు మీకు కావాలనుకుంటే ఈ ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేస్తారని ఆశిస్తూ ఈ వీడియో కిందే మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.